3 ముఖ్యమైన చిటికలో చేసుకోగల ప్రసాదాలు పెట్టి మా పూజను ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ చలిమిడి చేస్తున్నానండి. దానికి నేను ఒక చిన్న గ్లాసుడు వరిపిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో హాఫ్ బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని తురుముకుని పెట్టుకోండి, అప్పుడు పిండితో బాగా కలుస్తుందన్నమాట. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి కలిపేటప్పుడు. పిండి బెల్లము బాగా కలిసిందన్నప్పుడు ఒక ముద్దలాగా చేసుకుని ఒక బౌల్లోకి పెట్టుకోండి. అంతే, చలిమిడి రెడీ అండి. ఇప్పుడు పానకం ఎలా చేయాలో చూద్దామండి. దీనికి మంచినీళ్ళు, బెల్లం, మిరియాలు, యాలకులు కావాలి. ఒక చిన్న రోల్లో ఇలా మిరియాలు, యాలకుల్ని దంచిపెట్టుకుని ఉన్నాను. ఒక 10 మినిట్స్ పాటు వాటర్లో బెల్లాన్ని నానబెట్టుకోవాలి. మంచిగా బెల్లం వాటర్లో డైల్యూట్ అయిపోయేంత వరకు ఉంచుకోవాలండి. నేను ఒక 2 గ్లాసెస్ చేశాను పానకం. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అన్ని గ్లాసెస్ వేసుకోండి. ఇక్కడ ఒక 2 గ్లాసెస్కి అంచనాగా ఒక గ్లాసుడు వేసాను అనమాట బెల్లాన్ని. ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకున్నాక నాకు ఇలా డైల్యూట్ అయింది. దాన్ని ఇలా బాగా కలుపుకుని ఫిల్టర్ చేసుకున్నానండి. సో that ఏమన్నా రాళ్ళు, కరగని బెల్లం ఉన్నా ఫిల్టర్ అయిపోతాయి అనేసి. ఇలా 2 గ్లాసెస్లోకి ఫిల్టర్ చేసుకున్నాక దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతే, పానకం రెడీ అండి. ఇప్పుడు మూడవ ప్రసాదం వడపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి ఇప్పుడు వడపప్పు ఎలా చేయాలో చెప్తాను. దీనికి ఇలా పెసరపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. అరగంట అయినాక ఇలాగ ఫిల్టర్ చేసుకుని దీన్ని ఇంకో బౌల్లోకి తీసుకోండి. అంతే, వడపప్పు రెడీ అండి. ఇలా 3 ప్రసాదాలని నైవేద్యంగా పెట్టామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.